Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. ఈరోజు అయితే చూసేయండి, తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన అలా. ఈరోజు అయితే తలకాయ కూర అయితే చేస్తున్నా. ఎవరి తలకాయ అనుకునేరు, మేక తలకాయ, కాలు తలకాయలు అంటారు కదా, అవి అయితే చేస్తున్నాను అనమాట. రెండు మూడు సార్లు చేసినాకే మీకైతే వీడియో అయితే పెడుతున్నా. ఈరోజు అయితే ఫస్ట్ అడుగు అయితే మర్చిపోయినా, బాగుర్రా, బాగుండాలా, అందరు బాగుండాలా, అందులో ఉషా ఉండాలా. ఈరోజైతే మొత్తానికైతే కాలు తలకాయల కూర అయితే చేస్తున్నా. అన్నం అయితే రైస్ అయితే ఇక్కడైతే పెట్టినా. ఇంకా వీడియో తీసేది అయితే ఉదయం పచ్చిమిరపకాయలు మంచిగా పొడి పొడిగా అయితే ఒక రెండు మూడు పోసుకున్నా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా మెత్తగా అయితే తురుమును అనమాట. తురుముడు అంటే ఇట్లా మిషన్ ఉంది కదా, దాంతో అయితే చేసేసిన. ఫస్ట్ కుక్కర్ గిన్నె అయితే తీసుకున్న, అందులో అయితే ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత సాజీ షాజీరా, లవంగం, దాల్చిన చెక్క, కొంచెం ఆకు అవన్నీ అయితే వేసిన అనమాట. పిల్లలైతే మస్తు హ్యాపీ. యామిని యశు అయితే ఇంకా అవతల గదిలో కూర్చొని అయితే డోరా బుజ్జి చూస్తారు. ఇంకా వీడియో అయితే వీడియో తీస్తుండు. వీడు వీడియో కోసం కాదు, మటన్ కోసం అయినా ఈడే కూర్చుంటాడు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వీడియో క్లారిటీ ఉందా, వాయిస్ క్లారిటీ ఉందా, ఎట్లుందో కూడా కామెంట్ అయితే పెట్టండి. ఇంకా చెప్పిన కదా, ఆయిల్ పోసుకొని షాజీరా, దాల్చిన చెక్క, ఆకు ఇవన్నీ అయితే వేసుకున్నా. ఇంకా అవి కొంచెం చిటపాట అనగానే ఉల్లిగడ్డలు వేసేసిన, పచ్చిమిర్చి వేసేసిన. ఇంకా చింతపండు కూడా జరంత అయితే నాన నానబెడుతున్నా. చింతపండు ఇట్లా కొంచెం నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అప్పటికప్పుడుకి వేరు ఉంటుంది, నానబెట్టింది వేరు ఉంటుంది. మీరు వేసి ట్రై చేయండి. కుక్కర్లో వేస్తే నానబెట్ట నానబెట్ట అవసరం లేదు, ఇట్లా వేసేస్తే అయిపోతుంది. ఇంకా మనకు ఆడైతే అంత కూర ఉడికే కుక్కర్ అయితే లేదు, చిన్నదే ఉంది. ఇంకోటి ఏంటంటే మొత్తం అయితే వండలేదు నేను, చాలా వచ్చింది. ఒక తలకాయ నాలుగు కాళ్ళు. ఎంత అవుతుందో కామెంట్ కామెంట్ అయితే పెట్టండి. మాకైతే ఇంటి పక్క అన్న అయితే తీసుకొచ్చిండు, చాలా తక్కువ తీసుకొచ్చిండు. దీని ప్రైస్ అయితే బయట అడిగితే చాలా ఉంది, వన్ ఫిఫ్టీ టూ థౌజండ్ అట్లా అయితే ఉంది. కానీ అన్న చాలా తక్కువకి అయితే తీసుకొచ్చిండు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్నకైతే thanks, అడగంగానే తెచ్చిండు. డబ్బులు ఇచ్చినా కూడా అడగంగానే తెచ్చోళ్ళు ఉండాలి కదా మనకి. అడగంగానే అయితే అన్న అయితే తీసుకొచ్చిండు. చెప్ ఇట్లా నైట్ చెప్పినో లేదో పొద్దున అయితే అన్న అయితే తెచ్చిపెట్టిండు మాకు. Thanks అన్న తీసుకొచ్చినందుకు. ఈ రోజు అయితే మొక్క వీకుడే ఆలస్యం అనమాట. సూపర్ అయితే చేసిన అబ్బా నేను. ఉదయగాడు అంటాడు, ఇంకా ఎందుకు తీసి పక్కన పెట్టినావు మమ్మీ, మొత్తం చేసి తినేద్దాం అంటుండు. ఇక నేను ఆగురా నాయన, ఇంత ఇంత ఏడ తింటాం, రాము కూడా పనికి వెళ్ళి ఇంక నైట్ రావాలి ఆయన, ఇంక ఇప్పుడు ఇంత ఏం తింటాం అనేసి నేనైతే మళ్ళీ కొంచెం తీసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన, కవర్లో పెట్టి కొద్దిగా అయితే మొత్తం మంచిగా ఉప్పేసి దాన్ని కొంచెం సేపు ఉప్పేసి నీళ్ళలో నాననీయాలి. ఎందుకంటే దాన్ని కాలుస్తారు కదా, ఆ కాలిన వాసన పోనీకే, ఇంకోటి ఏదన్నా ఇట్లా గలీజ్ గలీజ్గా ఉన్నదంతా పోనీకైతే మంచిగా అయితే ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా వేగే కల్లా ఇవి అయితే నానిపోతాయి అనమాట. నేను మంచిగా గల్లుప్పు వేసుకున్న, గల్లుప్పు వేసుకొని మంచిగా నానిచ్చి మళ్ళీ ఇంకొక వరుసలో నీళ్ళు వేయంగా కూడా అట్లా వెళ్ళిందనమాట. ఇంకా మళ్ళీ ఫస్ట్ అయితే నల్ల నీళ్ళు వేసిన తర్వాతకైతే బిందెలో నీళ్ళు అయితే వేసి అయితే కడిగి అయితే తాలింపు అయితే ఇస్తున్నా. ఇంక ఇక్కడ పక్కన అయితే గిన్నెలు అయితే గట్టిగా కొన్ని గిన్నెలు కడిగి వచ్చి అయితే మళ్ళీ వేసిన. పిల్లలకైతే చాలా మంచిది, కాళ్ళలో గుజ్జు అరిగిపోతుంది కదా, మోకాళ్ళు నొప్పులు వాళ్ళకి ఇట్లా మన తలకాయ మాంసం తింటే కూడా తెలివి ఎక్కువ ఉంటుంది అంటారు పెద్దోళ్ళు అంటారు. మరి మనకు కూడా ఇంకా నిజం ఎంత అవుతుంది ఎంతో తెలియదు, ఎక్కువైతే తినం మేము. ఫస్ట్ టైం అనమాట ఇంకా ట్రై చేసుడు పనే. ఇంకా అందరిలో బాగా ఈ తలకాయ కూర ఎంజాయ్ చేసిందంటేనే ఉదయ్, Ramu. ఇంకా మాకేమంత తినబుద్ధి కాలేదు, యశుకు కూడా ఏం తినబుద్ధి కాలేదు. మేము ఎక్కువ అంటే వాళ్ళకి ఎక్కువ నాన్ వెజ్ కావాలా, మాకు అంత అవసరం లేదు, తింటాం అనుకో. తాలింపు వేసుకున్నాక అల్లం అల్లం పేస్టు, పసుపు, అట్లనే కొంచెం మళ్ళా చికెన్ మసాలా చి మటన్ మసాలా వేసి కొంచెం ఉల్లిగడ్డలు మగ్గినాక మటన్ వేసి, మటన్ అంటున్నా కాలు తలకాయల కూర వేసి ఇంకా దాంట్లో కారం ధనియాల పౌడర్ వేసి మంచిగా మసాలా అయితే మొత్తం ముక్కకైతే పట్టనిచ్చినాక చింతపులుసు అయితే పిసికైతే పొయ్యాల. సూపర్ ఉంది అబ్బా, ఉల్లిగడ్డ కానీ రాకుండా సన్నగా తరుముకున్నా కదా, సూపర్ ఉంది కూర అయితే, చాలా టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా అయితే ట్రై చేయండి, కొంచెమన్నా తెచ్చుకొని అయితే వండుకోండి. మాకైతే ఒక తలకాయ నాలుగు కాళ్ళు ఇచ్చేసిరనమాట. నా కాళ్ళు కూడా బాగా నొప్పి తీస్తున్నాయి కదా, అందుకే మేక కాళ్ళు కొరుకుతున్నాం మేము. ఇప్పుడైతే మంచిగా అయితే ఉంది. ఇప్పుడు కొంచెం మందులు వాడుతున్నాం కదా, మన కాలు అయితే కొంచెం సెట్ అయిపోయింది. పిల్లలకు కూడా కాళ్ళలో గుజ్జు అరిగిపోవద్దు, కొంచెం బ్రెయిన్కి మంచిదంటే ఎట్లేం చికెన్ తెస్తాం కదా, ఇంకా ఈ వారం చికెన్ ఇంకా ఏం తెలియదు అనేసి అయితే ఇంక ఇది ట్రై చేసిన అనమాట. మీకు ఇంకొక డైలాగ్ ఏంటంటే, ఫన్నీ డైలాగ్ ఏంటంటే మీకు చెప్పుడు మర్చిపోతున్నా, రోజు ఒక చెప్దాం అనుకుంటున్నా మర్చిపోతున్నా. మొత్తానికైతే ఇంకా డైలాగ్ చెప్పేసాను, తర్వాత మాట్లాడదాం అనుకుంటుర్రా. మా ఇంటి పక్క అమ్మ అబ్బాయి ఏం చేసిండంటే వాళ్ళ అమ్మ శనగలు తిన అన్నదంట. శనగలు తినన్నాక ఇరవై రూపాయలు సబ్బు తేపోరా అన్నదంట. వాడేం చేసిండు, ఆ ఇరవై రూపాయలు తీసుకుపోయి శనగలు ఇరవై రూపాయలు ఇవా, శనగలు ఇరవై రూపాయలు ఇవా అని ఆరు షాపులు తిరిగిండంట. వాళ్ళు ఏమి ఇరవై రూపాయలు శనగలు పెట్టరని వాళ్ళు అన్నారంట. ఇంటికి వచ్చినాక సబ్బు ఏదిరా అంటే శనగలు లేవు మమ్మీ అంటుండంట. ఎట్లుంది బాగోలే? మీకు ఎట్లా మీకు ఎట్లా అర్థమైందో, మీకు ఫన్నీ లెక్క అర్థమైందో, డైలాగ్ లెక్క అర్థమైందో కానీ మేమైతే ఈ జోకునైతే ఛాన్స్ అయిపోయి ఎంజాయ్ చేసినాం అనమాట. ఒక నైట్ అంతా చెప్పుకొని అయితే నవ్వినాం. ఇంకా వాడు ఈ శనగల రంది మీదే ఉండు, సబ్బునైతే మర్చిపోయిండు. అగో అట్లుంటుంది పిల్లగాళ్ళతోటి. ఇంకా కూర అయితే అవుతుంది, ఇక చింతపులుసు అయితే పెట్టినాం, ఇంకా అదైతే మసులుతుంది. అంతలోకి అయితే ఇంకా గిన్నెలు కూడా మొత్తం అయితే రుద్దేస్తున్నా, రప్పరప్ప అయితే రుద్ది అయితే అల్లేస్తున్నా. అందరూ అంటారు కదా ఏముందిలే పని అని. బా పని ఏదైనా, ఏ నాన్ వెజ్ చేసినా, ఏ పిండి వంటలు చేసినా, ఏ చేసినా గిన్నెలు అయితే బాబా గట్టిగా పడతాయిరా నాయన. మా పిల్లగాళ్ళు ఏమో మమ్మీ కూర ఎప్పుడవుతుంది, మమ్మీ అన్నం ఎప్పుడవుతుంది, మమ్మీ కూర ఎప్పుడవుతుంది, అన్నం అవుతుంది కూర అయితే వేసుకొని తినండిరా వేరే కూర అంటే అట్లా కాదు, మాకు ఓన్లీ అదే కూర కావాలా, దాన్ని టేస్ట్ చేయాలా అంటున్నారు. వాళ్ళకి ఊహ వచ్చినాకైతే నేను ఇది ఫస్ట్ టైం అనమాట ఈ కూర చేసుడు. అందుకే మీకు మీతోనైతే షేర్ చేసుకుంటున్నా నేను. మేమైతే ఊకుకైతే ఏం తినము ఎక్కువ నాన్ వెజ్ తినం తినం అనుకుంటూనే ఉషా వీడియోలు పెడుతుంది అనుకుంటారు కదా, ఏదో అప్పుడప్పుడు తింటాం, అప్పుడప్పుడు తిని అప్పుడప్పుడు వీడియో పెడతాం అనమాట. ప్రతి సండే అయితే మేము కంపల్సరీగా చికెన్ ఉండాలి, మటన్ ఉండాలి అన్నది అయితే ఏమైతే లేదు. ఇంకా కూర అయితే మసులుతుంది. ఉప్పు కూడా అయితే ఫస్ట్ వేసిన అనమాట. ముక్కలు వేయంగానే ఉప్పు వేసిన, అందులో ఒకటి ఉప్పు వేసి గల్లులు ఉప్పు వేసి ముక్కలు కొంచెం నాననిచ్చిన. మొత్తం ఇట్లా పొంగు వస్తుందంటే ఉడుకుతుందని అర్థం. మనకు నూనె తేలిందంటే ఉడుకుతుందని అర్థం, ఉడికిందని అర్థం.
నువ్వు చేసావు కదా తలకాయ మాసం.
ఏంటిది అది? ఎవరి తలకాయ?
ఉదయం తలకాయ.
ఉదయాన్నే తలకాయ.
మేక తలకాయ పైకైతే చూడు. ఏ అమ్మ చూపి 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 తలకాయ.
కింద పడతావు, కింద పడతావు నడు. చూసిరు కదా, మా యామిని మాత్రం హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ఆడ నేను కూర ఉడుకుతుంది అని చెప్పిన, వాళ్ళకి ఎట్లా వినపడ్డది, ఉడికింది అన్నట్టు వినపడి ఇగో ప్లేట్లు రెడీగా పెట్టిర్రు. వీడైతే అన్నం తెచ్చి రెడీగా పెట్టిండు. ఇంకేమైతే అబ్బా తలదుండి వేసుకొని కూర్చుంది ఆయన. ఉదయం అయితే నాలుగు ఉల్లిగడ్డలు కోసి పక్కన పెట్టుకుండు. ఇంకా ఫస్ట్ అయితే మా మామకైతే ఫస్ట్ వండి నన్ను ఎప్పుడైనా ఏ నాన్ వెజ్ తెచ్చినా మా మామకైతే పెడతామన్నమాట. ఉడుకుడుకు అన్నం తీసి అట్లనే ఒక మూడు గంటలు అయితే కూర వేసి మామయ్య ఫోటో కాడ అయితే ఫోటో కాడ పెట్టింది అయితే ఉదయ్ తింటాడు. ఇంక ఇవైతే యశుకి యామినికి ఇంక వీళ్ళకైతే పెట్టేసిన. ఇక్కడ ఉదయ్ అయితే ఇంట్రెస్ట్గా అయితే తింటుండు, చూసేయండి. అమ్మో నా కొడుకు అయితే దిష్టి అయితే పెట్టమాకండి ఫ్రెండ్స్, నజర పెట్టమాకండి.
లైఫ్లో ఎన్నెన్నో సాధిద్దాం అనుకున్నాడు, కానీ రోజు నిన్ను మేనేజ్ చేయడమే నా జీవితం సరిపోతుంది కదా.
జీవితంలో ఎన్నో అనుకుంటాం కానీ అన్నీ అయితే సాధియలేం కదా. అందుకోసం ఉన్న నాలుగు రోజులు కూడా హ్యాపీగా ఉండాలన్నమాట.
కొంచెం
కంచం ఏంటి ఎంత ఉంది?
ఫుడ్.
ఇదేంటి ఇంత పెట్టారు? ఏంటి సార్ ఇది? సగం తీసేయమని చెప్పండి సార్.
రేయ్ జిలేబీ, నేనెవడికైనా ఇష్టంగా ఫుడ్ పెడతా. నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి. లేకపోతే కంట్రోల్ తప్పిపోతా, చంపేస్తా.
ఓహో, ఇదేదో మర్డర్ స్కెచ్ లా ఉంది. అందరూ కొట్టి చంపుతారు, వీడు పెట్టి చంపేసేలా.